తెలుగు చిత్ర పరిశ్రమలో అతిలోక సుందరి దివంగత నటి శ్రీదేవి, సీనియర్ హీరోయిన్ jayaprada కొన్ని దశాబ్దాల క్రితం వెండితెరను ఏలారు. బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు అన్ని భాషల్లో పోటీ పడ్డ హీరోయిన్లు. అన్ని భాషల్లో అగ్రకథానాయకులతో కలిసి నటించిన ఈ వెటరన్ హీరోయిన్ల గురించి ఇప్పటికీ తెలియని ఓ విషయం అలానే ఉంది. శ్రీదేవి, jayaprada వెండితెరను ఏలుతున్న సమయంలో వారి మధ్య అసలు మాటలు లేవంట. వారిద్దరూ కలిసి ఎన్నో సినిమాల్లో నటించినా ఒక్కసారి కూడా మాట్లాడలేదంట. ఈ విషయాలన్నీ స్వయంగా jayaprada గారే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. బాలీవుడ్తో పాటు టాలీవుడ్లోనూ పలు సినిమాల్లో ఈ ఇద్దరూ కలిసి నటించారు. యాక్షన్ అనగానే మాట్లాడుకోవడం, కట్ అనగానే మళ్ళీ ఎవరి పని వాళ్ళు చూసుకోవడం తప్పితే రియల్ లైఫ్లో ఈ ఇద్దరూ ఎప్పుడూ మాట్లాడుకోలేదు. వీరి తీరును చూసి నాటి బాలీవుడ్ స్టార్స్ రాజేష్ ఖన్నా, జితేంద్ర ఓసారి షూటింగ్ సమయంలో వీరిద్దరి మేకప్ రూమ్లో ఇద్దరినీ ఉంచి గంట పాటు తాళం వేశారట. అయినా ఆ గంట సమయంలోనూ వీరిద్దరూ ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదట. ఈ విషయాన్ని jayaprada స్వయంగా చెప్పుకొచ్చారు. అయితే శ్రీదేవి మరణ వార్త తెలియగానే తాను ఎంతో బాధపడ్డానని ఆవేదన వ్యక్తం చేశారు. వీరిద్దరూ కలిసి దేవత, ముందడుగు, మండే గుండెలు, అడవి సింహాలు వంటి సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు. సౌత్తో పాటు బాలీవుడ్లో కూడా స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగింది శ్రీదేవి. తెలుగు, తమిళ భాషల్లో అతిలోక సుందరి ట్యాగ్ మర్చిపోలేని సినిమాలు అందించింది శ్రీదేవి. ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో అతిలోక సుందరిగా పేరు పొందిన తార శ్రీదేవి ఒక్కతే. ఆమె అందాన్ని గంధర్వ కాంతలతో పోల్చుతూ ఉంటారు. అంతలా ఫ్యాన్స్ని మైకంలో ముంచిన తార సౌత్తో పాటు బాలీవుడ్లో కూడా తన స్టార్డమ్ను కొనసాగించింది. కోట్లాది అభిమానులను సొంతం చేసుకున్న శ్రీదేవి 50 ఏళ్లకే కన్నుమూసి అభిమానులను శోకసంద్రంలో ముంచెత్తింది. ఇక శ్రీదేవి తమిళ భాషల్లో ఎక్కువగా సినిమాలు చేసింది. తెలుగులో ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున కాంబినేషన్లో ఎన్నో హిట్ సినిమాల్లో నటించింది. అయితే ఆమె చాలాసార్లు సినిమాల విషయంలో మేకర్స్ని ఇబ్బంది పెట్టేదని టాక్ ఉంది. అంతేకాదు, కొంతమంది నటీనటులతో కూడా ఆమె చాలా గర్వంగా ఉండేవారట. మరీ ముఖ్యంగా కొంతమంది హీరోయిన్లను ఆమె లెక్క చేసేవారు కాదట. ఈ విషయంలో ముందు చెప్పుకునే పేరు జయప్రదదే. ఆమె శ్రీదేవి ఏమాత్రం సఖ్యతగా ఉండేవారు కాదట. అంతేకాదు, శ్రీదేవికి గర్వం చాలా ఎక్కువ అన్నారు ఓ సందర్భంలో jayaprada. ఆమె సినిమా వరకే మాట్లాడేవారు. సినిమా షూటింగ్ ఉంటే షూటింగ్లో సీన్ మాత్రమే చాలా దగ్గర మనిషిలా ఉండేవారట. ఆ తర్వాత jayaprada ఒక చోట కూర్చుంటే శ్రీదేవి ఆమెకు దూరంగా వెళ్ళి వేరే చైర్లో కూర్చునేవారట. కనీసం పలకరింపు కూడా ఉండేది కాదట.
ఇక చాలామంది విషయంలో శ్రీదేవి అలానే ప్రవర్తించేవారట. అంతేకాదు, కలిసి ఎన్ని సినిమాలు చేసినా ప్రతి సినిమాకు డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరో ఒకరు వచ్చి ఇదిగో jayaprada గారు అని పరిచయం చేయాల్సి వచ్చేదట. కానీ ఆమె మాత్రం చూసినా మాట్లాడేది కాదు. ఈ విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో jayaprada వెల్లడించారు. అంతేకాదు, శ్రీదేవి గురించి చాలా సందర్భాల్లో ఇలాంటి కామెంట్లు సహజంగానే వినిపించాయి. నిజానికి బాహుబలి సినిమాలో శివగామిగా శ్రీదేవిని అడిగారట రాజమౌళి. కానీ ఆమె చాలా పొగరుగా సమాధానం చెప్పడంతో పాటు చాలా డిమాండ్ చేశారట. ఆమె ప్రవర్తనతో రాజమౌళి శ్రీదేవిని తీసుకోలేదని అంటారు. ఇక శివగామిగా రమ్యకృష్ణను చూసిన తర్వాత శ్రీదేవిని తీసుకోకపోవడం మంచిదైంది అన్నారట రాజమౌళి. అంతేకాదు, jayapradaతో శ్రీదేవి గొడవ గురించి జయసుధ కూడా ఓ సందర్భంలో ప్రస్తావించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.